నమస్తే సార్.
నమస్తే.
ఏం సార్, ఏం చేస్తున్నారు?
ఈ సీతాఫలం చెట్టుకు పాదు చేసినానయ్యా. ఈ సీతాఫలం పండ్లు చాలా అమృతంలాగా ఉంటుంది. పళ్ళల్లో అన్నిటిల్లో కింగ్ అనమాట ఇది రుచిలో. అంటే బాగా పలక రావాలి. ఈ మధ్యలో పసుపు రంగు వచ్చి కోస్తే ఇవన్నీ పిందెలు, ఆ పసుపు రంగు బాగా వచ్చి ఇవాళ కోస్తే రేపటికి పండాల, అది టేస్ట్ ఉంటుంది. కోసినాక నాలుగైదు రోజులు పండితే అది సప్పగా ఉంటుంది. ఇది మనం గింజలు వేసుకొని మొలవేసి నాటిన చెట్టు దాదాపు వంద కాయల పైన కాసింది. దీని వయసు మూ నాలుగేళ్ళు ఉంటుంది. ఇప్పుడు నాలుగేళ్ళుగా సంవత్సరంన్నర రెండేళ్ళ ఏళ్ళకే సీతాఫలం చెట్టు కాపు కాస్తుంది బాగా వస్తే. మరి చాలా మంచిది. సీతాఫలం సంవత్సరానికి ఒక కాపే కాస్తుంది, రెండు మూడు సార్లు కాయదు. కానీ సీతాఫలం కాయే చాలా బాగుంటుంది, అనేక జబ్బులకు మంచిది. మరి ఇందులోనే రామాఫలం, హనుమాన్ ఫలం, లక్ష్మణ ఫలం అని కూడా ఉంటాయి. అవి కూడా ఈ కాయలు ఇదే మాదిరి ఉంటాయి, కానీ కొంచెం తేడా ఉంటాయి. ఈ కాయలు ఇంకా కొన్ని పిందెలు ఉన్నాయి, అవి కూడా ఇంకా కాయ దిగితే మళ్ళీ ఒక నెల లోపు కాయ పలక్కొచ్చేస్తుంది. పలక్కొచ్చినప్పుడు మనం కోసి ఇంట్లో పెట్టుకుంటే మరి ఒక రోజుకో రెండు రోజులకో పండితే టేస్ట్ ఉంటుంది. మనం కొయ్యకపోతే చెట్లోనే పండుద్ది, చూడకపోతే చీమలు తిని పాడైపోతుంది. కాబట్టి జాగ్రత్తగా మనం కోసుకోవాలా. మన ఇంట పండిన పండ్లు తింటే, ఏ సీజన్లో పండే పండ్లు ఆ సీజన్లో తింటే మనకు చాలా బాగా మంచిది. ఇప్పుడు సపోటా చెట్టు ఉంది మాకు, అది సీజన్ ఉండదు దానికి. కాపు అయిపోతే మళ్ళీ కాపు పోతా పిండి వస్తుంది. సంవత్సరానికి మూడు సార్లు, కనీసం మూడు సార్లు కాస్తుంది సంవత్సరానికి. నాలుగు నెలలకు ఒక కాపు దిగుతూ ఉంటుంది. అవి కూడా మంచిది. మరి అరటి చెట్లు ఉన్నాయి, అన్నీ అన్ని ఏడెనిమిది ఏడెనిమిది రకాలు ఉంటాయి.
ఈ ఆకులు కూడా.
ఇది ఈ ఆకులు మరి సీతాఫలం ఆకులు వైద్యానికి కూడా వాడతారు. సీతాఫలం గింజలు వైద్యానికి వాడతారు బాగా, మరి షుగర్కి మంచిదని. మరి ఈ ఆకులు, ఈ చిగురు ఆకులు, లేత చిగురు ఆకులు నవిలి బాగా నలిపి ఈ పిప్పని నొప్పి వస్తే ఆడ పెడితే నొప్పి తగ్గుద్దని అంటారు. అది అట్ట కూడా పనిచేస్తుంది. కటిక చేదు కాబట్టి ఆ పిప్పని లేదన్నా పురుగున్నా బయటకు వచ్చేస్తుంది చేతికి తట్టుకోలేక. కాబట్టి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. అడవుల్లో ఎక్కువ కాస్తుంది సీతాఫలం. అలాంటిది ఇప్పుడు మనం తోటలలో పెంపకం పెంపుతూ వనంలాగా పెంచుకునే వాళ్ళు ఉన్నారు, అమ్ముకునే వాళ్ళు. మనం తినేదానికి వ్యాపారం లాగా కాకుండా ఒకటి రెండు చెట్లు ఉంటే మనం ఎప్పుడు సీజన్ వచ్చినప్పుడు ఒక నెల రోజులు తింటవచ్చు. ఈ విధంగా ఇది మాకు చాలా ఉపయోగపడింది. దాదాపు వంద కాయలు కాసింది ఇది. చాలా టేస్ట్గా తిన్నాము. మళ్ళీ ముందుకి ఆగస్టు జూలై ఆగస్టులో మళ్ళీ కాస్తుంది సీతాఫలం చెట్టు. చాలా మంచిది, అందరూ వేసుకోండి తలా ఒక చెట్టు. గింజలు చల్లినా అవే మొలుస్తాయి. మనం కాయలు తిని గింజలు చల్లితే అవే మొలుస్తాయి. ఆ చెట్టుని జాగ్రత్తగా పెంచుకోవాలి మనం. అది చేసుకుంటే అన్నీ బాగానే ఉంటాయి అబ్బాయి. చేసుకోని బద్దకిస్తే అన్నీ కష్టమే.
ప్రతిదానికి అదేవుడు చేస్తాడు, అదేవుడు చేస్తాడు, అదేవుడు చేస్తాడంటే ప్రతిదాన్ని అట్ట అనుకుంటే మనం చేసేది ఏం లేదు. కొనకచ్చుకొని తినడం, రోగాలు పాలవడం, యాభై ఏళ్ళ ఏళ్ళకి జబ్బులు వచ్చి పోవడం.
డా ఇవన్నీ కొనుక్కుంటున్నారు సార్, మీరేంటో ఇంటి దగ్గర పెంచమంటున్నారు.
అని మేము అన్ని మేము ఏ పండు కొనం.
హ్మ్.
మాకు అరటి పండ్లు సంవత్సరం పొడుగున ఉంటాయి. సంవత్సరంలో మూడు సార్లు సపోటా చెట్టు కాసుద్ది. ఈ బొప్పాయి చెట్లు సంవత్సరం పొడుగునా ఉంటాయి, మనం తింటాం. మరి సీతాఫలం చెట్టు సంవత్సరానికి ఒకసారి, మామిడి చెట్లు సంవత్సరానికి ఒకసారి, మరి జామ చెట్లు ఎప్పుడు కాస్తూనే ఉంటాయి, అవి కూడా సంవత్సరానికి మూడు కాపులు కాస్తాయి. అది ఇన్ని ఇన్ని పండ్లు మనం ఇంట్లో పెంచుకుంటున్నాం, తిని ఆరోగ్యంగా ఉంటున్నాం. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కనీసం ఒక చెట్టు అన్నా పెంచుకునే ప్రయత్నం చేయండి. మనం మీ ఇంటికి చుట్టూ ఉన్న చోటును బట్టి ఉంటుంది, లేకుండా ఏం ఉండదు. సరే, ఎక్కడో సిటీలో అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి కుదరదు, కానీ పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఏ గోడ కింద ఏ చే ఎక్కడో చోట వేసుకోవచ్చు. మనం బద్ధకం లేకుండా చేయాలనుకుంటే మార్గం ఉంటుంది అబ్బాయి, బద్దకిస్తే ఏముండదు. కాబట్టి ప్రతిదీ చేసుకోలేకపోవడానికి కారణం మరి సోమరితనం, బద్ధకం. కాబట్టి అవి వదిలేసి ఒకడైనా సరే మారుతాడని ఆశిస్తున్నాం. రైట్. జబ్బులు వచ్చి.